దర్పల్లి మండలంలోని ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రాంతంలో ఇటీవల కురుస్తున్న భారీ వర్షాల కారణంగా రోడ్డు పూర్తిగా గుంతలు పడి జలమయంగా మారింది. దీంతో ఆ మార్గంలో ప్రయాణించే వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు తలెత్తుతున్నాయి. శుక్రవారం రాత్రి ఓ బైక్పై ద్విచక్ర వాహనదారుడు అదుపు తప్పి రోడ్డుపై పడిపోవడంతో గాయాల పాలయ్యాడు. ఈ ఘటన నేపథ్యంలో యువకులు, గ్రామస్తులు స్పందించి తక్షణమే అధికారులకు సమాచారం అందించగా తహసీల్దార్ శాంత అర్ధరాత్రి సమయంలోనే స్పందించి ఉదయం ఆరు గంటలకు సంబంధిత ఆర్అండ్బి ఏఈ అధికారిని సంప్రదించారు. వెంటనే చర్యలు తీసుకున్న ఆర్అండ్బి విభాగం రోడ్డుకు తాత్కాలిక మరమ్మతులు చేపట్టి ప్రజలకు సురక్షిత రవాణా మార్గాన్ని అందుబాటులోకి తీసుకువచ్చారు. ప్రజల అభ్యర్థనపై ఇంత వేగంగా స్పందించిన తహసీల్దార్ శాంత చొరవపై గ్రామస్తులు, యువత ప్రశంసలు కురిపిస్తున్నారు. అధికారులంతా శాంతలా పనిచేస్తే ప్రజల సమస్యలు ఆవిరైపోతాయని స్థానికులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఏ రాజేశ్వర్, ఎంపీఓ రాజేష్, గ్రామ యువకులు తదితరులు పాల్గొన్నారు.